జాతిపిత మహాత్మా గాంధీ జయంతి సందర్భంగా జోగితెర జిల్లా మెడ్డిపల్లిలో కోరుట్ల ఎమ్మెల్యే కల్వకుంట్ల సంజయ్ కుమార్ గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు అనంతరం ఖాదీ నూలు వడికారు అంతకుముందు ముందు పాత బస్టాండ్ లోని లాల్ బహదూర్ శాస్త్రి జయంతి సందర్భంగా విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే కల్వకుంట్ల సంజయ్ కుమార్ మాట్లాడుతూ స్వతంత్ర ఉద్యమ గాలులు పీల్చుకుంటున్నామంటే అందుకు కారణం గాంధీ అని తెలిపారు అహింసా వాదంతో దేశానికి స్వాతంత్ర్యం తీసుకొచ్చిన గొప్ప వ్యక్తి గాంధీజీ అన్నారు ఆయన మార్గంలోని మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ తెలంగాణ రాష్ట్రాన్ని సాధించారని గుర్తు చేశారు గాంధీ చరిత్ర పిల్లలందరికీ తెలియజేయాల్సిన అవసరం ఉందన్నారు గాంధీవాదం తప్పితే మళ్ళీ హింస చెల్లరేగే అవకాశం ఉందని చెప్పారు ప్రతి ఒక్కరూ చేనేత వస్త్రాలను ధరించి ఖాతిని చేనేత కార్మికులను రక్షించుకోవాలన్నారు లాల్ బహదూర్ శాస్త్రి వారి ప్రోగ్రాం చేయడం చాలా సంతోషంగా ఉందన్నారు ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే విద్యాసాగర్ మున్సిపల్ చైర్మన్ రణవేని సుజాత మున్సిపల్ కమిషనర్ మోహన్ కౌన్సిలర్లు అధికారులు తదితరులు పాల్గొన్నారు సిద్ధాంతంతో ఏ సిద్ధాంతమైతే వారు చేసినారు రోజు అహింసవాదం అదే సిద్ధాంతంతో ఎట్లా అయితే భారతదేశానికి స్వాతంత్ర్యం తెప్పించినారో వారిని ఎప్పటికీ మరవలేము ఎందుకంటే అదే సిద్ధాంతంతో మళ్ళీ మన రాష్ట్రం మన తల్లి తెలంగాణ రాష్ట్రాన్ని అదే సిద్ధాంతంతో కేసీఆర్ గారు పద్నాలుగేళ్ళు కూడా అహింసావాదంతోనే తెలంగాణ రావాలి హింస ఉండకూడదు అని చెప్పి ప్రోత్సహించి ఆ రోజు గాంధీ గారు ఆచరించిన విధానాలను ఆచరించిన సిద్ధాంతాన్ని మన నాయకుడు కేసీఆర్ గారు కూడా అదే సిద్ధాంతాన్ని పాటించి ఇవాళ మనం తెలంగాణ సాధించుకోవాలి గొప్ప నాయకుని ఈ కాలంలో మన విద్యార్థులందరికీ మళ్ళొకసారి వీరి చరిత్ర చెప్పి ఎందుకంటే ఈ కాలంలో బాధాకరం ఏంటంటే గాంధీకి అంతే గాడ్ షేక్ ఒప్పోడని చెప్పిన కొందరు మంది మూర్ఖులు ఈ దేశంలో తయారైనారు కాబట్టి మనందరూ కూడా బాధ్యతగా మనందరం కూడా మళ్ళీ మన పిల్లలకు ఒక్కసారి చరిత్ర చెప్పి వారి గొప్పతనాన్ని మళ్ళీ చెప్పి మళ్ళీ మళ్ళీ మన గాంధీ గారిని తలుచుకుంటూ మనందరం కూడా జీవించాలని చెప్పి కోరుతూ ఉన్నాను అందరిని కూడా ఒక్కసారి గాంధీ గారి మార్గం దారి తప్పితే రేపు పొద్దున భారతదేశం కూడా ఆఫ్రికా దేశమో లేకపోతే కేవలం హింసావాదంగా ఉండే దేశాలలాగా మన దేశం గుర్తుంది కాబట్టి దయచేసి అందరినీ కూడా ఈరోజు మళ్ళీ ఒకసారి అందరికీ గుర్తు ఉన్నాను A David and